హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో, ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని ఒకసారి చూద్దాం. సో మ్యాక్సిమం మనకి చెప్పుకున్నాం కదండి, ఈ నెల ఇరవయో తారీఖు వరకు మనకి ఇదే విధంగా పదహారు, పదిహేడు, పద్దెనిమిది మినహాయిస్తే మ్యాక్సిమం మనకైతే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. అయితే ప్రజెంట్ చూస్తుంటే ఎర్లీ మార్నింగ్ నుంచి మనకి ఎంటైర్ శ్రీకాకుళంలోని సోంపేట, టెక్కలి, అదేవిధంగా పార్వతీపురం, బొబ్బిలి, నెక్స్ట్ విజయనగరం, విశాఖపట్నం, నర్సీపట్నం, నెక్స్ట్ మనకి అమలాపురం, మచిలీపట్నం, నెక్స్ట్ విజయవాడ, ఏలూరు ఇవన్నీ కూడా డీప్ క్లౌడ్స్తో నిండి ఉన్నాయండి. మార్కాపూర్, దర్శి, కనిగిరి, గిద్దలూరు, పామూరు, మిట్టపాలెం ఇవన్నీ కూడా. అయితే ఈరోజు ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందో విషయాన్ని ఒకసారి చూద్దాము. ఈరోజు మధ్యాహ్నం ప్రతిరోజులానే ఒంటి గంట నుంచి ఐదు ఆరు సమయం వరకు మనకైతే ఎంటైర్ ఉత్తరాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురిసే అవకాశం అయితే ఉండబోతుందండి. సో అది శ్రీకాకుళంలోని టెక్కలి, సోంపేట, పలాస, అదేవిధంగా పర్లాకిమిడి, నర్సీపట్నం, అదేవిధంగా శ్రీకాకుళం, నెక్స్ట్ మనకి విజయనగరం, రాజాం, పాలకొండ, బొబ్బిలి, పార్వతీపురం, చింతలవలస, విశాఖపట్నం, చోడవరం, సబ్బవరం, అదేవిధంగా తుని, నర్సీపట్నం, నెక్స్ట్ మనకి పిఠాపురం, కాకినాడ, యానాం, అమలాపురం, రాజమహేంద్రవరం ఇవన్నీ కూడా ఏలూరు, విజయవాడ వరకు మనకైతే సాయంత్రం ఐదు వరకు ఉంటాయండి. సో ఆఫ్టర్ that మనకి ఈవినింగ్ నుంచి మనకైతే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి ఎంటైర్ దక్షిణ కోస్తాలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. కావలి, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, మిట్టపాలెం, కోడూరు, తిరుపతి ఇవన్నీ కూడా మనకి సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది ఆ లోపల ఉంటాయి. తో ఫర్దర్గా మనకి సాయంత్రం ఎనిమిది నుంచి రాత్రి పది పదకొండు ఆ సమయంలో మనకి రాయచోటి, కోడూరు, మదనపల్లి, అదేవిధంగా అనంతపురం, పులివెందుల, కడప, కదిరి ఇవన్నీ కూడా మనకి రాయదుర్గు ఇవన్నీ ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఫర్దర్గా మనకి మిడ్ నైట్ మనకి బళ్ళారి, అదోని, గుంతకల్లు, కర్నూలు, నంద్యాల ఇవన్నీ కూడా మనకి మోస్తారు నుంచి కొన్ని చోట్ల మించి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. సో ఏదైనప్పటికీ కూడా ఈరోజు మొత్తం కూడా మనకి ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మొత్తంలో ఎండలు అనేవి ఒంటి గంట వరకు ఉంటాయి. తర్వాత నుంచి ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుందనే విషయాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. సో అదేవిధంగా పిడుగులు కూడా మనకి ఎక్కువ మొత్తంలో పడే అవకాశం అయితే ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండండి. Thank you to all. మీ గణపతి, సదా మీ సేవలో, Weather News For Andhra.